విద్యాదేవి వాళ్ళ ఇంటికి కొంతమంది గెస్టులు వస్తారు. విద్యాదేవి సీత వాళ్ళకు ఎదురు వెళ్ళగానే, విద్యాదేవి గారు రేపు మా ఇంట్లో మా అమ్మాయి శ్రీమంతం, మీరు తప్పకుండా రావాలి అని చెప్పి వచ్చిన గెస్టులు విద్యాదేవికి బొట్టు పెడుతూ ఉంటే అప్పుడే మహాలక్ష్మి అర్చన అలా నడుచుకుంటూ వస్తూ ఆగండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో వాళ్ళు బొట్టు పెట్టడం ఆఫ్ చేస్తారు. మహాలక్ష్మిని చూసిన వాళ్ళు, మహాలక్ష్మి గారు మీరు చనిపోయారన్నారు, మీరు బ్రతికే ఉన్నారా అని చెప్పి వచ్చిన గెస్టులు అడుగుతూ ఉంటారు. నాలాంటి దాన్ని పైకి తీసుకెళ్ళటానికి ఆ దేవుడికి కూడా ధైర్యం చాలలేదు అని మహాలక్ష్మి వచ్చిన గెస్టులతో చెప్తూ ఉంటుంది. మీరు చనిపోయారని చెప్పి మళ్ళీ మీ వారు ఈవిడ్ను పెళ్లి చేసుకున్నారంట అని వచ్చిన గెస్టులు అంటూ ఉంటే, మా వారు ధైర్యం చేసి ఈవిడను పెళ్లి చేసుకోలేదు, ఈవిడ మోసం చేసి మా వారిని పెళ్లి చేసుకుంది, నేను లేని టైంలో నా భర్తకు దగ్గరైంది, నా భర్తకు మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకుంది అని మహాలక్ష్మి విద్యాదేవి గురించి గెస్ట్ల ముందు చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.